సాధారణంగా చక్కెర కంటే బెల్లం ఆరోగ్యానికి మంచిదని అందరూ భావిస్తారు. అయితే మార్కెట్లోకి వెళ్ళినప్పుడు కొందరు తెల్లగా, పసుపు రంగులో మెరిసిపోయే బెల్లాన్ని ఇష్టపడతారు. కానీ నిపుణులు చెప్పేదాని ప్రకారం బెల్లం రంగును బట్టి దాని నాణ్యత చెప్పలేము అంటున్నారు. ఇప్పుడు తెలుసుకుందాం. మీరు కొనుగోలు చేసిన బెల్లం నల్లటి రంగులో ఉందా లేదా లేత పసుపు రంగులో ఆకర్షణీయంగా ఉందా? బెల్లం యొక్క రంగు తేడా వెనుక దాగి ఉన్న రహస్యం మరియు దాని తయారీలో ఉపయోగించే రసాయనాల గురించి ఈరోజు తెలుసుకుందాం. పోషకాలు నిండిన అసలైన బెల్లాన్ని ఎలా గుర్తించాలో తెలుసుకోవడం ఆరోగ్యకరం జీవనానికి చాలా ముఖ్యం. తెల్ల బెల్లం చూడడానికి చాలా ఆకర్షణీయంగా ఉండే తెల్లటి లేదా పసుపు రంగు బెల్లాన్ని తయారు చేసేటప్పుడు రసాయనాలు ఎక్కువగా ఉపయోగిస్తారు. అందువలన ఈ తెల్లని బెల్లం ఆరోగ్యానికి హానికరం. ఎరుపు లేదా ముదురు రంగు బెల్లం అసలైనది. ముదురు రంగు, గోధుమ రంగు లేదా నలుపు ఛాయలో ఉండే బెల్లం అసలైనదిగా, అత్యంత ఆరోగ్యకరమైనదిగా పరిగణించబడుతుంది. తయారీ పద్ధతి ఇందులో ఎలాంటి రసాయనాలను ఉపయోగించలేదు. అందువలన ఈ నల్లని బెల్లం ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. ఈ ఎరుపు లేదా నల్లని బెల్లాన్ని తయారు చేసే పద్ధతి ఇందులో ఎలాంటి రసాయనాలు కలపకుండా చెరుకు రసాన్ని మరిగించి సహజ పద్ధతిలో తయారు చేస్తారు. అందువలన ఈ బెల్లం ఆరోగ్యానికి మంచిది. ఇందులో సహజ పోషకాలు మెండుగా ఉంటాయి. ఇప్పుడు తెల్ల బెల్లం మరియు ముదురు రంగు బెల్లంలో పోషకాల విలువలో ఉన్న తేడాను తెలుసుకుందాం. ముదురు రంగు బెల్లంలో పోషకాలు అధికంగా ఉండడం, తెల్ల బెల్లంలో రసాయనాల కారణంగా పోషకాలు తక్కువగా ఉంటాయి. ఈ రెండు రకాల బెల్లాల మధ్య తేడాను తెలుసుకుందాం. ఐరన్ పోషకాలు ఎరుపు ముదురు రంగు బెల్లం అసలైనది. ఇందులో ఐరన్, ఇనుము పుష్కలంగా ఉంటుంది. ఇది రక్తహీనతను తగ్గించడంలో సహాయపడుతుంది. దీనికి విరుద్ధంగా తెల్ల లేదా పసుపు రంగు బెల్లంలో రస రసాయనాల వాడకం కారణంగా పోషకాలు చాలా తక్కువగా ఉంటాయి. మెగ్నీషియం, పొటాషియం, రక్తపోటు ముదురు రంగు బెల్లంలో మెగ్నీషియం, పొటాషియం అధికంగా ఉండి రక్తపోటును నియంత్రిస్తుంది. కానీ తెలుపు రంగు బెల్లంలో రసాయనాల వాడకం వల్ల ఈ కీలకమైన పోషణ పోషకాలు నశించిపోతాయి. జీర్ణక్రియ అసలైన ఎర్ర బెల్లం సహజంగా తయారు చేయబడుతుంది.
మరియు జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. అదే సమయంలో తెల్లని బెల్లంలో ఎక్కువగా రసాయనాల వాడకం వలన జీర్ణ వ్యవస్థ దెబ్బతింటుంది. అందువలన తెల్ల బెల్లం కన్నా ఎర్రని లేదా ముదురు రంగు బెల్లం ఆరోగ్యానికి మేలు చేస్తుంది.